Hi friends, welcome to Yuvan Creations. ఏంటి పాప మంచిగా రెడీ అయ్యి ఎక్కడికో వెళ్తుంది అనుకుంటున్నారా? ఎక్కడికి లేదండి. చూస్తున్నారుగా, రెండు బ్యాగులు పట్టుకొని ఎక్కడికి వెళ్తాం, మనం వాషింగ్కి వెళ్ళాల్సి వస్తుంది. సో మేమైతే మేమున్న అపార్ట్మెంట్లో మా ఇంట్లో ఆ వాషింగ్ డ్రయర్ అయితే ఇవ్వలేదండి వాళ్ళు ఓనర్స్. బట్ ఇక్కడ కొన్ని అపార్ట్మెంట్స్లో అవి కూడా ఇస్తారంట. బట్ మేమున్న అపార్ట్మెంట్లో మనకు కావాలంటే రెంట్ కూడా తెచ్చుకోవచ్చు, మంత్లీ ఇంత అమౌంట్ అని ఉంటుంది. బట్ మేము ఉన్నదానికి మా వాషింగ్ డ్రయర్ చాలా 1 మినిట్ వాకబుల్ డిస్టెన్సే, అందుకనేసి మేమైతే అవి ఫిట్ చేయించుకోలేదు. మీకు తెలుసు కదా, మన జాబ్స్ అనేవి ఇక్కడ స్టేబుల్ కాదు, ఏ స్టేట్కి ఎప్పుడు మూవ్ అవ్వాల్సింది ఉండదు. అందుకని మేమైతే అది ప్రిఫర్ చేయలేదు. సో మాకు ఇది కూడా కన్వీనియంట్గానే ఉంది. సో ఇదంతా యాప్లో అండి, ఇలా బుక్ చేసుకోవాలి మనము. సో ముందుగా అమౌంట్ యాడ్ చేసుకొని సేమ్ ఫోన్పేలో మనం ఎవరికైనా స్కాన్ చేస్తాం కదా, అదే ప్రాసెస్ ఇక్కడ కూడా. సో మనం ఇక్కడ అంతా స్కాన్ చేశాక అమౌంట్ పే చేశాక స్టార్ట్ ఆప్షన్ వస్తుంది మనకు, అప్పుడే చూపిస్తుంది అది. సో 29 మినిట్స్ అండి, మనం దర్జాగా ఇంటికి వెళ్ళి ఆ యాప్లో చెక్ చేసుకోవచ్చు ఇంకెంత టైం ఉంది, ఎప్పుడు వెళ్ళాలి అని. చూస్తున్నారుగా, మేమైతే ఇంట్లో ఇలా మానిటర్ చేసి దాని తర్వాత డ్రయర్ కూడా చెక్ చేసుకున్నాము ఎన్ని అవైలబుల్లో ఉన్నాయి అనేసి. సో దాన్ని బట్టి మనకి ఇలా మెసేజ్ వస్తుంది. వాషింగ్ కంప్లీట్ అవ్వగానే మనం వెళ్ళి బట్టలు చూసుకోవచ్చు, ఎందుకంటే మరి వేరే వాళ్ళకు కూడా కావాలి కదా, వాళ్ళు కూడా చెక్ చేస్తూ ఉంటారు. సో ఇప్పుడైతే మేమైతే వచ్చాము ట్రై చేద్దామని. సో బట్టలు మటుకు మనం డైరెక్ట్గా వేయకూడదండి, ఆ ఫోల్డింగ్స్ అనేవి అలా ఉండిపోతాయి. మేమైతే ఎప్పుడు కూడా బట్టలు ఇలా దులిపి మంచిగా నీట్గా లోపలికి వేసేస్తాము. చూసారుగా, ప్రతిదీ మనం ఇలా దులుపుకుంటేనే మడతలు ఉండవు. సో మీరు కూడా ఇంట్లో అలా చేయండి, ఎప్పుడైనా ఆరేసేటప్పుడైనా మనం దులుపు ఆరేస్తే ఆ మడతలు అనేది అలా ఉండవు. సో సేమ్ అంటే మళ్ళీ ఇక్కడ కూడా మనం స్కాన్ చేసి డ్రైయింగ్కి అయితే పే చేయాలి అమౌంట్. ఇది కూడా $2.25 45 మినిట్స్కి. బట్ మనం ఎక్స్ట్రా టైం కావాలంటే ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు, దాన్ని బట్టి అమౌంట్ కూడా పెరుగుతుంది. సో మేము ఎక్స్ట్రా 10 మినిట్స్ అయితే పెడుతున్నాం, దానికి మళ్ళీ 50 సెంట్స్. సో మనకి ఇక్కడ మనం జస్ట్ ఇప్పుడు చూసారుగా పైన యాడ్ అయింది, రీఫ్రెష్ చేస్తే కనిపిస్తుంది మనకు టైం ఎంత అనేసి. సో ఇప్పుడు చూడండి 55 మినిట్స్ అయింది. మనం ఇంట్లో ఉండి కూడా మానిటర్ చేసుకోవచ్చు. ఇదండి మా లైఫ్ అమెరికాలో, మేము బట్టలు ఎలా వాష్ చేస్తాం ఏంటి. సో మా వాళ్ళకైతే తెలియదు మేము ఎలా చేస్తాం ఏంటని. సో అందుకని చెప్పాను నేను వీడియో అప్లోడ్ చేస్తాను మేము ఎలా చేస్తాం అనేసి. సో మీకు కూడా ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే ఎలా ఉంటుంది అపార్ట్మెంట్లో, యూఎస్లో ఉన్న వాళ్ళు అపార్ట్మెంట్లో ఎలా చేస్తారు బట్టలు వాషింగ్కి డ్రైయింగ్ అన్నది, మీరు కూడా ఈ వీడియో చూసి మీరు అభిప్రాయాల్ని మనకు కమెంట్స్లో తెలపవలసిందిగా కోరుతున్నాము. Bye bye friends. చూసారుగా, అమెరికాలో ఏది ఈజీ కాదండి, అన్నీ ఇలాగే ఉంటాయి. మన పని మనమే చేసుకోవాలి. ఇంట్లో అయితే వైఫ్ మంచిగా వాష్ చేస్తే నేను వేసుకుందాంలే అన్నట్టు కాదు. ఇక్కడ చూసారుగా ఇద్దరు షేర్ చేసుకోవాలి వర్క్.